హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు చికెన్ నిలువ పచ్చడి చేస్తున్నామండి. నేను శుభ్రంగా మూడుసార్లు కడిగి చికెన్ పక్కన పెట్టానండి. బాగా వాటర్ లేకున్నట్టు కడిగి తీసి పెట్టుకున్నానండి. ఒక బాండి తీసుకొని ఆ బాండిలో చికెన్ వేస్తున్నానండి. హాఫ్ కేజీ చికెన్ అండి ఇది. అందులో కొంచెము పసుపు వేస్తున్నానండి. పసుపు వేసిన తర్వాత కొంచెము కల్లుప్పు వేయాలండి. నీళ్ళు దాంట్లోనే వస్తుంది ఫ్రెండ్స్, మీరేం నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఉడికి అదే ఇమురుతుందండి. దీంట్లో మసాలా దినుసులు తయారు చేసుకుందాము. ఒక బాండి తీసుకున్నానండి. సిమ్లో పెట్టుకోవాలి. బాండి పెట్టి మసాలా దినుసులు తీసుకుందామండి మనము. చెక్కలు, లవంగాలు, మూడు యాలకులు తీసుకున్నానండి. అవి సిమ్ మీదనే మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. అవి వేయించుకున్న తర్వాత రెండు టీ స్పూను ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు కూడా చిన్న స్లోగా వేయించాల వేయించాలండి.
Langi bata Thank
వేయించిన తర్వాత అర స్పూను మెంతులు తీసుకోవాలండి. అర టీ స్పూను జీలకర్ర అండి తీసుకొని రెండు టేబుల్ స్పూను రెండు టీ స్పూను ఆవాలండి, అవి కూడా వేసుకోవాలండి.
Gallery.
వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టానండి. చికెన్ చూడండి ఇలా అయిందంతా, నీళ్ళు లేకున్నట్టు. నేను ఇందాక మసాలా అవన్నీ వేయించి పెట్టాను కదండి. ఒక మిక్సీ జార్కి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి మనం. ఇప్పుడు పౌడర్ చేసుకోవాలండి మెత్తగా. మొత్తం అలా రావాలండి పౌడరు. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. బాండీలో ఆయిల్ తీసుకున్నానండి, రెండు వందల గ్రాములు తీసుకున్నాను అండి ఆయిల్ నేను. ఆ ఆయిల్లో ఇప్పుడు వేడెక్కింది ఆయిల్, చికెన్ ముక్కలు వేస్తున్నానండి. చికెన్ ముక్కలంతా బ్రౌన్ కలర్ రావాలండి, గోల్డెన్ బ్రౌన్ రావాలండి. ఇలా రావాలండి మొత్తము చికెన్ మొత్తం. చికెన్ అంతా బాగా మంచిగా వేయించాము కదండి, బ్రౌన్ కలర్లో వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనము యాభై గ్రాముల ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అందులో వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయేదాకా వేయించుదామండి. లో ఫ్లేమ్లోనే పెట్టాలండి మంట, హై ఫ్లేమ్లో పెట్టొద్దు.
బాగా వేయించుకోవాలండి. పచ్చి వాసనే ఉండకూడదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి ఎంత బాగా నురుగు వస్తుందో, ఎంత చక్కగా ఉడుకుతుంది చూడండి. మనం ఇందాక మసాలా కొట్టినాం కదా ఫ్రెండ్స్, అది వేద్దాము. అది వేసి బాగా కలిదిప్పుకోవాలండి. నేను వేసానండి ఇప్పుడు. అది వేసి మంచిగా కలిదిప్పండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. నేను ఉప్పు ఎండబోసి దంచి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. కల్లుప్పుని ఎండబోసుకొని దంచి వేస్తున్నాను. చూడండి బాగా మిక్స్ చేద్దాం. అంతా కలసాలండి. అదంతా కలిసిన తర్వాత బాగా అది అలా నురుగు వస్తుంది చూడండి. ఉడికిందండి, చక్కగా ఉడుకుతుందండి. అది ఎంత చక్కగా ఉడుకుతుందో చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుందండి, ఎంత తొందరగా చేసుకోవచ్చు చికెన్ పచ్చడి. ఇప్పుడు అందులో నేను వంద గ్రాముల కారం పొడి వేసుకుంటున్నానండి. కారం అది మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి ఉంటుందండి. మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి. కారం వేసానండి. కారం వేసి మంచిగా తిప్పాలండి. బాగా తిప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తుందో, ఎంత మంచిగా వచ్చింది చూడండి చికెన్ పచ్చడి. అది చల్లగా చల్లారేదాకా
శేంగా చట్నీ.
మనము పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయినాక బాగా మనం కలిదిప్పుకొని బాగా చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. చల్లార్చుకున్న తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయలు రెండండి, రెండు నిమ్మకాయలు రసం పిండి నేను అందులో వేసి బాగా కలదిప్పానండి. ఇంకా అంతేనండి చికెన్ పచ్చడి ఎంతో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకున్న చికెన్ పచ్చడి ఎంతో టేస్టీగా ఎంతో కలర్ఫుల్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.